కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనం. మరియు సహోదరులారా, ఆత్మ సంబంధమైన వరములను గూర్చి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు అని పౌలు అంటున్నాడు. ఈ మాట వినండి. పౌలు ఏమంటున్నాడంటే, ఆత్మ సంబంధమైన వరములను గూర్చి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు అని పౌలు అంటున్నాడు. పౌలుకి వరాల గురించి చెప్పటము ఇష్టం. సంఘానికి దేవుడిచ్చే వరాల గురించి తెలియాలి. తొమ్మిది వరాలు ఉన్నాయి. తొమ్మిది వరాల గురించి సంఘం తెలుసుకోవాలి. తెలుసుకుంటే ఏమవుతుంది? స్మిత్ విగిల్స్వర్త్ అని ఒక ఆయన, ఒక అద్భుతమైన దైవజనుడు ఉన్నాడు. ఆయన ప్రార్థన చేసినప్పుడు కుంటోళ్ళు నడిచేవాళ్ళు, గుడ్డోళ్ళు చూసేవాళ్ళు, మోగోళ్ళు మాట్లాడేవాళ్ళు, చెవిటి వారికి వినికిడి వచ్చేది, కుష్ఠరోగులు శుద్ధులయ్యేవాళ్ళు. ఈవెన్ చనిపోయిన వాళ్ళను కూడా స్మిత్ విగిల్స్వర్త్ అనే ఆయన దాదాపుగా ముప్పై మూడు మందినో ముప్పై ఐదు మందినో బతికిచ్చాడు. ఆయన డెడ్ బాడీస్ని, చనిపోయిన శవాన్ని తీసుకొచ్చి స్మిత్ విగిల్స్వర్త్ అనే ఆ దైవజనుడు ముందు పెడితే, ఆ దైవజనుడు మోకరించి రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తే ఆ చచ్చిపోయిన డెడ్ బాడీ శవం లేచి కూర్చునేది. గొప్ప వరాలు కలిగిన దైవజనుడు ఆ దైవజనుడు. ఒకసారి ఆ దైవజనుడి దగ్గరికి కాళ్ళు లేని అతను వచ్చాడు. కాళ్ళు లేకపోవటం అంటే ఏంటి? ఈ తోడలు ఉన్నాయి చూడండి, తోడల దగ్గరికి కాళ్ళు కట్ అయిపోయినాయి, ఇక కింది భాగంలో కాళ్ళు లేవు. అతను వచ్చాడు ప్రార్థన చేయించుకోవటానికి. ఈ దైవజనుడు స్మిత్ విగిల్స్వర్త్ గారు అన్నారు, రేపు మార్నింగ్ నువ్వు ఒక జత చెప్పులు కొనుక్కొచ్చుకో అని అన్నాడు. అప్పుడు ఆ కాళ్ళు లేని వ్యక్తి ఆయన ఆ దైవజనుడి దగ్గర నుంచి ఇంటికి వెళ్తా చాలా బాధపడ్డాడు. ఆ స్మిత్ విగిల్స్వర్త్ అయ్యగారు నాకు కాళ్ళు లేవని చూశాడు కదా, నన్ను చెప్పులు కొనుక్కొచ్చుకోమని ఎందుకు చెప్పాడు? నన్ను అవమానించినట్టు కదా, నాకు కాళ్ళు లేవని నన్ను వెక్కిరించినట్టుగా లేదు ఉంది కదా అని మనసులో బాధపడతా ఉన్నాడు. అతని ఇంటికి వెళ్ళేసరికి అతనికి ఏమనిపించింది మళ్ళీ, ఎంతైనా స్మిత్ విగిల్స్వర్త్ గారు దైవజనుడు, ఆయన చెప్పాడు కాబట్టి నేను తప్పకుండా ఆయన మాటకు విధేయత చూపించాలి, ఆయన నన్ను వెక్కిరించిన అవమానించేటట్టు మాట్లాడిన ప్రాబ్లం లేదు, నేను ఎలాగైనా ఆయన చెప్పిన మాట వింటాను అని చెప్పి ఆ మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా షాప్స్ ఓపెన్ చేయకముందే ఈ చెప్పుల షాప్ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. ఆ షాప్ ఓపెన్ చేసేటప్పుడు ఆ చెప్పుల షాప్ ఓనర్ వచ్చి దాని షట్టర్ ఓపెన్ చేశాడు.
ఈ కుంటాయన లోపలికి వెళ్ళి అంటాడు, నాకు చెప్పులు కావాలండి, ఒక జత చెప్పులు కావాలండి అంటాడు. ఆ షాప్ ఓనర్ ఈయన్ని చూసి, సార్ నీకు కాళ్ళు లేవు కదా, ఏ నెంబర్ కావాలి అని అంటాడు. అప్పుడు ఈయన నోటుకొచ్చిన నెంబర్ ఏదో ఒక నెంబర్ చెప్పేశాడు, ఎయిట్ నెంబర్ ఇవ్వు అని. అప్పుడు ఆ ఓనరు ఎనిమిదో నెంబర్ చెప్పులు సైజు ఉన్న చెప్పులు తీసుకొచ్చి ఈయన చేతుల్లో పెడితే, ఈయన ఆ చెప్పులు తీసుకున్న వెంటనే తొడల దగ్గర నుంచి కాళ్ళు టుపుక్కున కిందకు వచ్చేసినాయి, వెంటనే మొలిసినాయి, వెంటనే అద్భుతంగా కొత్త కాళ్ళు వచ్చేసినాయి, అవయవాలు కొత్తవి వచ్చినాయి. అది అద్భుతం. ఈ ఈ ఇలాంటి అద్భుతాలు జరగాలి అని అంటే వరాలు ఉండాలి, కృపావరాలు ఉండాలి. ప్రార్థన చేస్తే అద్భుతాలు జరగాలన్నా, స్వస్థతలు జరగాలన్నా, ప్రవచనం రావాలన్నా, వివేచన రావాలన్నా, అద్భుతం చేసే విశ్వాసం రావాలన్నా, ఎదుటి వ్యక్తి హృదయంలో ఏముందో తెలుసుకుని అది చెప్పాలి అని అన్నా వరాలు ఉండాలి. వరాలు లేకపోతే ఇవేవి జరగవు, ఇలాంటి అద్భుతాలు జరగవు. ఇప్పుడు ఇలాంటి అద్భుతాలు జరిగినాయి అనుకోండి, మీరు వీధుల్లో నిలబడి కరపత్రాలు ఇలా పంచుతా యేసు ప్రభు నమ్ముకో, యేసు ప్రభు నమ్ముకో అని చెప్పాల్సిన అవసరంలా. వరాలు ఉన్నాయి అనుకోండి, జనము ఫ్లడ్ అయ్యి వస్తారు. ఇప్పుడు రోజు ఒక వీధి దగ్గర కుంటోడు అడుక్కు తింటా ఉన్నాడు. ఆ వీధిని పోయే వాళ్ళందరూ ఆ అడుక్కు తినే ఆ కుంటోడికి ఒక రూపాయో రెండు రూపాయలు కాయిన్స్ అలా వేసి వెళ్తున్నారు. పేతురు యోహాన్లు వెళ్ళేటప్పుడు అతను పేతురు యోహాన్ల వైపు చూసి అడుక్కుంటున్నాడు, అయ్యా ఏమన్నా ఉంటే మాకు దానం చేయండి. పేతురు అంటాడు, వెండి బంగారములు మా యొద్ద లేవు, మా కలిగిందే నీకు ఇస్తున్నానని చెప్పి ఆయన చేయి పట్టుకుని ప్రభు అయిన యేసు నామములో లే అని ఇట్లా లేపితే వాడు వెంటనే దిగ్గును లెగిసాడు. అప్పుడు ఆ అద్భుతాన్ని చూసిన ఆ వీధిలో వాళ్ళు, ఆ రోడ్లలో ఉన్న వాళ్ళు అందరూ వచ్చేసి జనం గుమ్మికూడారు. పేతురు చెప్పాడు, మా శక్తి చేత మేము ఈ అద్భుతం చేయలేదు, మా భక్తి చేత ఈ అద్భుతం చేయలేదు, దేవుని నామంలో యేసు నామంలో ఈ అద్భుతం జరిగింది అన్నాడు. ఆ రోజు గొప్ప ఉద్యమం వచ్చింది. యేసు ప్రభుని నమ్ముకో అని చెప్పబోయే ముందు ఆ ప్రజలకు ఒక అద్భుతం చేయాలి. అప్పుడు వాళ్లే వచ్చి, అయ్యా యేసు ప్రభు నమ్ముకోవాలంటే ఏం చేయాలి అంటారు.
కృపావరాలు ఉన్నాయి అనుకోండి, పని చాలా సులువు అయిపోతుంది, సువార్త చాలా ఈజీ అయిపోతుంది. కృపావరాలు ఉన్నాయి అనుకోండి, మన విశ్వాసంలో స్థిరపడతాం. వరాల్ని మనం వాడటం నేర్చుకోవాలి. కృపావరాల్లో భాషల వరం అనేది ఒకటి ఉంది, అన్య భాషల వరం, దానికి అర్థం చెప్పే వరం ఒకటి ఉంది, ప్రవచన వరం ఉంది, వివేచన వరం ఉంది, బుద్ధివాక్యం అనే వరం ఉంది, జ్ఞానవాక్యం అనే వరం ఉంది, స్వస్థపరిచే వరములు ఉన్నాయి, అద్భుతాలు చేసే వరములు ఉన్నాయి, విశ్వాసం అనే వరం ఉంది. బైబిల్లో తొమ్మిది రకాల వరాలు రాయబడి, ఇవి కాకుండా ఇంకా చాలా వరాలు ఉన్నాయి. వరాలు గనక పొందుకుంటే కొన్ని వరాలు మనల్ని బలపరుస్తాయి, కొన్ని వరాలు మనల్ని విశ్వాసంలో స్థిరపరుస్తాయి, కొన్ని వరాలు మన ఆత్మీయ నేత్రాలు తెరవబడేటట్లు చేస్తాయి, కొన్ని వరాలు మనల్ని దేవునితో నడిచేటట్లు చేస్తాయి. పౌలుకి ఈ వరాల గురించి తెలుసు. ఒక్కొక్క వరం ఒక్కొక్క విషయంలో పనిచేస్తుంది.